అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో సులభంగా మనం ఇంట్లోనే వెన్నపూసను ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ఇది మా పెరుగు మీద మీగడండి. కొంతమంది పాల మీద మీగడతో కూడా చేస్తారు. నేను ఎప్పుడు పెరుగు మీద మీగడే తీస్తాను. మేము చిక్కటి గేదె పాలు తీసుకుంటాము. మాకు పోసే వాళ్ళు చాలా మంచి పాలు పోస్తారు. ఈ వారం పది రోజులు ఈ మీగడని ఒక వారానికి ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొన్ని నీళ్లు పోసేసి, ఇంకా మనం ఫ్రిడ్జ్లోనే పెడతాం కాబట్టి దానికి ఇంకా మళ్ళీ ఐస్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేయాల్సిన అవసరం కూడా లేదండి. ఫ్రిడ్జ్లో నుండి తీసిన తర్వాత డైరెక్ట్ జార్లో వేసేసి కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ తిప్పితే సరిపోతుంది. ఇది పొడవు జారు అయినా కానీ మీగడ ఎక్కువ ఉందని రెండు సార్లు వేసాను. మొదటిసారి ఎక్కువ వచ్చింది, ఇంకా కొంచెం మిగిలింది కూడా రెండోసారి వేసాను. చూడండి, గడ్డగా మనము కవ్వంతో చేస్తే ఎలా వస్తుందో దానికంటే బాగా వస్తుంది. కాకపోతే కవ్వంతో చేయడం అన్నదే మంచిది. ఇలా తీసిన దాన్ని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇది ఒక బౌల్లోకి మళ్ళీ షిఫ్ట్ చేస్తున్నాను. ఇలా చూడండి, వాటిని మంచిగా ముద్దగా తెల్లగా చాలా బాగా వచ్చింది. వాటిని చిన్న చిన్న ముద్దలు వెన్న ముద్దలు చేస్తూ ఆ గిన్నెలోకి తీసుకుంటున్నాను. నీళ్ళు కూడా చాలా తక్కువ పట్టాయి. మొత్తం వెన్నే ఉంది చూడండి. ఇవాళ అది పది రోజుల పైన అయిందండి ఈ మీగడ స్టోర్ చేసుకొని. చాలా బాగా వస్తుంది. పాలు కూడా చాలా చిక్కగా పోస్తారు. అసలు వెన్న చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ ఇళ్ళకి ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా వెన్న పొద్దున్నే వాళ్ళు ఊర్లలో ఏంటంటే ఉదయము త్వరగా మజ్జిగ చిలుకుతారు. ఎందుకంటే ఎండెక్కితే వెన్న పడదని వాళ్ళు ఎర్లీ అవర్స్లోనే లెగుస్తారు కాబట్టి ఊర్లలో ముందు మజ్జిగ కొట్టేసి వెన్న తీసి ఆ వెన్నని మంచిగా మట్టి పాత్రలో పెట్టేసి ఉట్టి మీద పెట్టేసేవాళ్ళు. మనకు మధ్యాహ్నం పూట పిల్లలు మనం సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు అన్నం పెట్టినప్పుడు పెరుగు కానీ మజ్జిగ కానీ వేసినప్పుడు మజ్జిగతో పాటు కొంచెం వెన్న ముద్ద కూడా మాకు అన్నంలో పెట్టేవాళ్ళు. అలాగే మా అమ్మమ్మ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు వెన్నతోనే బియ్యం రవ్వతో ఉప్మా చేసేదండి. అప్పుడు ఏమి దాంట్లో ఎక్కువ ఏం వేసేవాళ్ళు కాదు, కొంచెం తాలింపు గింజలు తప్ప కరివేపాకు ఉంటే వేసేవాళ్ళు, లేకపోతే లేదు. కానీ చాలా టేస్ట్ ఉండేది వెన్నతో చేస్తే. అవన్నీ ఇప్పుడు అలాంటి రుచికరమైనవి చేసుకోవటం లేము, అంత రుచి ఉండలేదండి. ఈ వెన్న తీస్తుంటే మాత్రం అవన్నీ గుర్తుకొస్తున్నాయి. పాలు చిక్కగా ఉండడం వల్ల మంచి వెన్న శాతం ఉన్న పాలు కాబట్టి బాగా వెన్న వస్తుంది. ఈ వెన్ననంతా ఇలా తీసేసుకొని కావాలనుకుంటే నెయ్యి చేసుకోవచ్చు, లేదా వెన్నతో కూడా కర్రీస్ కానీ ఏదైనా వంటల్లో పిండి వంటల్లో కూడా వెన్న వేసి చెక్కగారెలు చేసినప్పుడు కూడా వెన్న కలిపితే గా చెక్కగారెలు చాలా క్రిస్పీగా వస్తాయి. నాకు ఇంతకు ముందు తీసిన వెన్న కూడా ఉంది, గత వారం పది రోజుల ముందు తీసింది కూడా, అది కాగబెట్టలేదు. అందుకనే ముందుగా దాన్ని కాగబెట్టిన తర్వాత దీన్ని కర్రీస్లో వేద్దామన్నట్టు ఈ వెన్ననైతే ఇవాళ కరిగించటం లేను. చూద్దాం ఈసారి ఎంత వెన్న వస్తుందో. అంటే ఎక్కువ ఎండాకాలంలో ఎక్కువ రాదు వెన్న శాతం ఉన్నా కానీ మెల్ట్ అయిపోతుంది అంటారు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చాలా బాగా వచ్చిందండి. చాలా తేలిక. మీ ఇంట్లో కూడా మీరు పాలు తీసుకున్నప్పుడు పెరుగు మీద మీగడ తీసేసుకొని, రోజు మనకు టైం ఉండదు అనుకుంటే వారానికో పది రోజులకో ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక్కసారి మిక్సీకి వేసుకున్నామంటే మంచి వెన్న వస్తుంది. వెన్నతో నెయ్యి తీసేసుకొని మన పిల్లలకి ఇంట్లో సున్నుండలు కానీ, బాగా మార్కెట్లో అన్నీ కల్తీ ఉన్నాయి కదండి, కాబట్టి స్వచ్ఛమైన నెయ్యి తీసి చేసుకోవచ్చు ఇంట్లో. ఈ వెన్న తీసినప్పుడు వచ్చిన మజ్జిగ లాంటిది ఉంది కాబట్టి అది నేను వేరే డబ్బాలోకి స్టోర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మొక్కల కోసము లేదా కంపోస్ట్లో వేయడానికి ఒక రెండు మూడు రోజులు అది పులిసిన తర్వాత అప్పుడు మొక్కలకి డైల్యూట్ చేసి మొక్కలకి వేయడమా, లేకపోతే కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో కూడా వేస్తాను. కాబట్టి మొక్కలు ఉన్న వాళ్ళకి ఏది వేస్ట్గా పోదండి. ఆల్మోస్ట్ వెన్నంతా పైకి వచ్చేస్తుంది, తేలిగ్గా ఉంటుంది కాబట్టి గిన్నెకి కొంచెమే కింద అంటుకొని ఉంది. ఆ కొంచెం కూడా తీసేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి వెయిట్ చూద్దామని మళ్ళీ పెట్టాను. ఫస్ట్ గిన్నె పెట్టా కదా, ఖాళీ గిన్నె. ఇది ఇప్పుడు గిన్నెతో పాటు ఎయిట్ సెవెంటీ ఫోర్ గ్రామ్స్ ఉందండి, eight hundred and seventy four. అంటే ఇంతకుముందు గిన్నె టూ థర్టీ సెవెన్ ఉంది కాబట్టి టోటల్గా three hundred and six hundred and thirty seven grams వెన్న వచ్చిందంటే అర కేజీ కంటే ఎక్కువ వెన్న అండి. ఎంత హ్యాపీగా ఉందో ఇంత వెన్న చూ వెన్న చూస్తుంటే. ఇంతకు ముందు తీసిన వెన్న ఉంటే దాన్ని కరిగించానండి. ఇప్పుడు అది కూడా ఆ నెయ్యి కూడా మీకు చూపిస్తాను చూడండి. అంతకుముందు వారంది అది, ఇది టెన్ డేస్ బ్యాక్ అన్నట్టు. ఇది టెన్ డేస్ నుండి పెట్టిన మీగడ నుండి వచ్చిన వెన్న. ఇదేమో నెయ్యి చేసేసుకున్నాను ఇంతకుముందు. నెయ్యి కూడా కలర్ చూడండి, మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచాను. చక్కగా మన ఇంట్లో చేసుకున్న వెన్న నెయ్యి చాలా సువాసనతో మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా మనం ఒక్కరోజు వారానికో పది రోజులకో మనం ఇలా చేసి పెట్టుకుంటే పిండి వంటల్లో వాడుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి, ఇప్పుడు ఈ సీజన్ అయితే మామిడికాయ పచ్చడి ఉంటుంది కాబట్టి ఓ స్పూన్ నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి.
మీరు ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మరియు ఇంతకు ముందున్న వీడియోలను కూడా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇది two hundred and eighty seven అంటే సెవెంటీ సెవెన్ గ్రామ్స్ ముందే ఉంది కాబట్టి టూ హండ్రెడ్ అండ్ అబోవ్ ఉందండి. అంటే పావు కిలో దగ్గర దగ్గర పావు కిలో నెయ్యి ఉంది. చూడండి, మన ఇంట్లో పాడి లేకపోయినా అంటే గేదెలు లేకపోయినా ఎంత వెన్న ఎంత నెయ్యి ఉందో ముందు అవి చూస్తుంటేనే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది అండి. నాకైతే ఈ ప్రాసెస్లో కంటే కూడా నేను కవ్వంతో చిలికితేనే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఒక్కోసారి మనకు అంత టైం ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా చేయక తప్పదు. ఈ గిన్నెలో ఉన్న ఆ గోదావరి అంటారు కదా కింద మిగిలింది, అది అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది. అలాగే ఆ గిన్నెలో మళ్ళీ ఉప్మా చేసుకోవడం కానీ ఏదో ఒకటి చేసుకుంటే ఆ టేస్ట్ కూడా బాగుంటుందండి, వేస్ట్గా పోదు, టేస్ట్ కూడా బాగుంటుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. తప్పకుండా మీరు కూడా తీసుకునే పాల మీద ఉన్న వెన్నతో తోడేసినప్పుడు పెరుగుతో తీసిన వెన్నని తీస్తారని ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.